కందుకూరు పట్టణంలోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలను కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేషెంట్లను చక్కగా చూసుకోవాలని, వారితో బాధ్యతగా వ్యవహరించి హాస్పిటల్ కానీ ప్రభుత్వానికి కానీ చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దని వైద్యాధికారులను సూచించారు. వైద్యాధికారులు, సిబ్బంది సమయపాలన పాటిస్తూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని సూచించారు. రోగుల వద్దకు వెళ్లి వారికి అందుతున్న సౌకర్యాలు, చికిత్స గురించి ఆరా తీశారు. ఇన్ పేషెంట్లకు అందిస్తున్న ఆహారం నాణ్యతగా ఉందా లేదా అని ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. వైద్యశాలలో తగినంత మంది డాక్టర్లు, సిబ్బంది లేరన్న విషయం తన దృష్టికి వచ్చిందని, వైద్య పరికరాల కొరత కూడా ఉందని ఆయన చెబుతూ వీటిపై వెంటనే సంబంధిత శాఖ మంత్రితో మాట్లాడి త్వరలోనే సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు.
ఒకసారి తెలుసుకుని వచ్చారు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఉన్నారు,
సార్
తెలుసుకున్నారా? బాగానే సాటిస్ఫై అవుతున్నాయా ఊళ్ళో వాళ్ళందరికీ? ఇవన్నీ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయా? ల్యాబ్
ల్యాబ్ బాగుంది సార్, ల్యాబ్ అన్నీ ఉన్నాయి. కానీ వాటి రియేజెంట్స్ ఎక్విప్మెంట్ ఉంది సార్, స్టాఫ్ ఉన్నారు సార్, పర్వాలేదు.
స్టాఫ్
అది రియేజెంట్స్ అయిపోతుంటాయి సార్ మనకి. ఆ సప్లై ఒకటి కొద్దిగా షార్టేజ్ ఉంది సార్.
ల్యాబ్
మార్నింగ్ సార్, నేను పెద్ద
కల్చర్
ఇది ఇంక్యుబేటర్ సార్. మనం ఏవైనా శాంపుల్స్ ఇందులో అంటే డెంగ్యూ శాంపుల్స్ అవి ఉంటాయి కదా సార్, ఐజిఎం డెంగ్యూ టెస్ట్ చేసినప్పుడు శాంపుల్స్ ఇంక్యుబేట్ చేయడానికి మేము మోస్ట్లీ ఐజిఎం డెంగ్యూ లేదంటే బ్లడ్ బ్యాంక్లో హెచ్ఐవి ఎలీసా చేస్తాం స్క్రీనింగ్ టెస్ట్లు.
ఓకే.
అప్పుడు 37 డిగ్రీస్ మెయింటైన్ చేయడానికి వాడతాం అనమాట. ఆన్ ఆఫ్ ప్రస్తుతానికి డిస్కనెక్ట్ చేసాం, శాంపుల్ ప్రాసెస్ చేయట్లేదని పనిచేస్తుంది. ఇది హాట్ ఎయిర్ ఓవెన్ సార్. ఏదైనా గ్లాస్ టెస్ట్ ట్యూబ్స్ ఉంటే ప్లాస్టిక్ కాకుండా వాటిని మనం స్టెరిలైజ్ చేసుకోవచ్చు. 5 to 10 minutes పెడితే గ్లాస్ టెస్ట్ ట్యూబ్స్ ఉంటాయి కదా క్లీన్, అవి స్టెరిలైజ్. ప్లాస్టిక్ అయితే మెల్ట్ అయిపోతుంది. సో గ్లాస్ టెస్ట్ ట్యూబ్స్ ఎప్పుడైనా స్టెరిలైజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అండ్ మైక్రోబయాలజీలో ఎక్కువ వాడతారు సార్ మెడికల్ కాలేజ్. అది కల్చర్స్ చేస్తారు కదా సార్, అక్కడ ఎక్కువ వాడతారు హాట్ ఎయిర్ ఓవెన్.